అందరికీ నమస్కారం. ఇవాళ ఒక అభద్రతా భావంతో ఒక భయానక పరిస్థితి, ముఖ్యంగా బొబ్బిలి పట్టణంలో, అదేవిధంగా బొబ్బిలి నియోజకవర్గంలో ఈ కోవిడ్ వల్ల ఏర్పడడం వల్ల, అదేవిధంగా కొంత సిచ్యువేషన్ని, పరిస్థితుల్ని సరిగ్గా హ్యాండిల్ చేయకపోవడం వలన మరి ఇవాళ ఈ వీడియో ద్వారా మీ ముందుకి కొన్ని సూటు ప్రశ్నలు ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని, పాలకుల్ని, అదేవిధంగా కొన్ని అపోహలు ఈ వీడియో ద్వారా మరి సంబంధిత వ్యక్తులు తొలగిస్తారని నేను ఈ వీడియో ద్వారా మీ అందరి ముందుకు వచ్చాను. ఇవాళ ఫస్ట్ మొదటి క్వశ్చన్, సాలూరులో టెస్టింగ్ సెంటర్ ఉంది, పార్వతీపురంలో టెస్టింగ్ సెంటర్ ఉంది, కోవిడ్ టెస్టింగ్ సెంటరు. అక్కడ రెండు టెస్టింగ్ సెంటర్లు ఉన్నా అక్కడికన్నా బొబ్బిలి పట్టణం, బొబ్బిలి పట్టణంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కేసులు తారాస్థాయికి చేరుకుంటున్నా ఇవాళ బొబ్బిలిలో టెస్టింగ్ సెంటర్ ఎందుకు లేదు? ఇంకా మనం క్యాంపుల ద్వారా, లిమిటెడ్ టెస్టుల ద్వారా మనం టెస్టులు చేస్తున్నామంటే ఇవాళ టెస్టులకి బారులు తీరి కొన్ని వందల వందల మంది పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు. డాక్టర్స్ ఎంతవరకు చేయగలరు? బొబ్బిలికి ఇచ్చినటువంటి ర్యాపిడ్ కిట్ టెస్టులు ఇవ్వనివ్వండి, లేకపోతే ఎన్నికి పరిమిత సంఖ్యలో రో రెండు రోజులకు ఒకసారో మూడు రోజులకు ఒకసారో టెస్టులు పంపిస్తున్నారు. అన్నీ అయి వాళ్ళు చేయగలరు కదా డాక్టర్స్, అంతకన్నా ఇంకేం చేయగలరు? అవి దేనికి సరిపోతున్నాయి? ఆల్రెడీ కోవిడ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే పాజిటివ్ టెస్ట్ అయ్యారో వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు అవనివ్వండి, లేకపోతే వాళ్ళతో కాంటాక్ట్ అయిన వాళ్ళు అవనివ్వండి, వాళ్ళకే సరిపోతున్నాయి. ఎందుకంటే మన సచివాలయాల నుంచి రికమెండేషన్స్ వెళ్తున్నాయి, లేకపోతే ఇతర ఇతర ఎంక్వైరీస్లో తేలిన రికమెండేషన్స్ వెళ్తున్నాయి. ఇలాగైతే చాలా చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఇవాళ కొన్ని వందల వేలు మంది జ్వరాల బారిన పడ్డారు. ఈ కోవిడ్ వల్ల జ్వరం వచ్చినట్టు జ్వరం కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, జలుబు కానీ, తలనొప్పి కానీ వచ్చినట్టు ప్రతి ఒక్కరు కూడాను ఇవాళ మేము మనం కరోనా పేషెంట్, మేము కరోనా పాజిటివ్ టెస్ట్ అవుతామేమో అన్నటువంటి మానసిక బాధలో ఉన్నారు. ఆ బాధ తీర్చవలసినటువంటి బాధ్యత మనకుంది. అసలు ప్రతిరోజు కూడాను ఒక రోజుకి ఎన్ని టెస్ట్ చేస్తున్నారు, ఎంతమందిని టెస్ట్ చేస్తున్నారు? ఇవాళ ప్రభుత్వం ప్రతిరోజు కూడాను ఉన్నటువంటి యంత్రాంగం ఒక పత్రికా ప్రకటన అప్డేట్స్ ప్రతి రోజుగా రోజుకు రెండు సార్లు అవనివ్వండి, మూడు సార్లు అవనివ్వండి. ర్యాపిడ్ టెస్ట్ ఎన్నిసార్లు చేస్తున్నారు, రో రోజుకి ఎన్ని చేస్తున్నారు, అదేవిధంగా మామూలు జనరల్ టెస్టింగ్ ఎన్ని చేస్తున్నారు. జనరల్ టెస్టింగ్ ఇవాళ ఇంచుమించు మూడు నుంచి నాలుగు రోజులు అయితే కానీ రిపోర్ట్స్ రాని పరిస్థితి. అది టెక్నికల్ ప్రాబ్లం. ర్యాపిడ్ టెస్ట్ సంఖ్య పెంచవలసిన అవసరం ఉంది. ర్యాపిడ్ టెస్ట్ యాక్యురేట్, పూర్వం ముందు ఏదేమైనా ఇప్పుడు ర్యాపిడ్ టెస్ట్ అన్నీ కూడా నూటికి నూరు రూపాయలు యాక్యురేట్గా ఉన్నాయి. ర్యాపిడ్ టెస్ట్ సంఖ్య అయినా పెంచవలసినటువంటి అవసరం ఉంది. బొబ్బిల్లోని ఎంతమంది ఎంతమంది కోవిడ్ పేషెంట్స్ ఉన్నారు, ఎంతమందికి హాస్పిటల్ రెఫరల్ ఇచ్చారు, ఎంతమందికి క్వారంటైన్ సెంటర్స్కి రెఫరల్ ఇచ్చారు, ఎంతమంది హోమ్ క్వారంటైన్లో ఉన్నారు. హోమ్ క్వారంటైన్లో ఉన్న వాళ్ళు పరిసర ప్రాంతాలని మనం వాళ్ళకి విషయం విషయం చెప్పి వాళ్ళని అప్రమత్తం చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది కదా. అది ఏది కూడా జరగడం లేదు. ఇవాళ రావువారి వీధి ఉంది, వాళ్ళందరూ కూడాను సోషల్ మీడియా ద్వారా ఒక ప్రకటన ఇచ్చి దేవుడా మమ్మల్ని కాపాడండో అంటే ఇవాళ అప్రమత్తమైనటువంటి పరిస్థితి. అన్ని కేసులు ఉన్నప్పుడు దాన్ని ఒక రెడ్ జోన్గా ప్రకటించవలసినటువంటి బాధ్యత లేదా? పట్టణంలోని చదువుకున్నటువంటి వాళ్ళు అన్ని విధాలుగా మనకు అన్ని విధంగా అన్ని సదుపాయాలు ఉన్న దగ్గర ఇక్కడే ఇలాగుంటే ఇంకా గ్రామాల్లో ఇంకా ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి. అదృష్టం మన గ్రామాలు పచ్చని పల్లెలు కాబట్టి కొంత ఈ కోవిడ్ కేసులు అక్కడ ఇంకా రాలేదు. వాళ్ళు రేపు లాక్డౌన్ అయిపోయాక పట్టణంకి ఏదో ఒక కారణం ఏదో ఒక పని మీద రావచ్చు, అప్పుడు గ్రామాల్లో కూడా స్ప్రెడ్ అయిపోద్ది. ఫస్ట్ నేనేం చెప్తున్నానంటే అధిక అధికారులు అవనివ్వండి, ఎవరు రోజుకి ఎన్ని టెస్టులు జరుగుతున్నాయి, అందులో ఎంతమందికి హోమ్ క్వారంటైన్ చెప్పారు, హోమ్ క్వారంటైన్ అంటే హోమ్ క్వారంటైన్ ఎక్కడా, అట్లీస్ట్ మీరు బయట ప్రకటన ఇవ్వక్కర్లేదు, ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్ వాళ్ళైనా మీరు అప్రమత్తం చేయాలి కదా. అఫ్కోర్స్ కాన్ఫిడెన్షియాలిటీ ఉండాలి. క్వారంటైన్ చెప్పినటువంటి వాళ్ళు కొంతమంది అవేర్నెస్ లేనో లేదో అపత్రతాభావం ఫీల్ అవ్వచ్చు కాబట్టి అట్లీస్ట్ ఆ పరిసర ప్రాంతాల అయినా కొంత అప్రమత్తంగా ఉంటారు కదా. హోమ్ క్వారంటైన్ క్వారంటైన్ సెంటర్స్లో ఖాళీ లేదా? మనం క్వారంటైన్ సెంటర్స్లోని ఎందుకు మనం హోమ్ క్వారంటైన్ చెప్తున్నాం? ఏజ్ కాంప్లికేషన్స్, హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నోళ్ళు కూడా కొంతమంది హోమ్ క్వారంటైన్ ఎందుకు కో కోవిడ్ సెంటర్స్లోని క్వారంటైన్ సెంటర్స్లో ఖాళీ లేదా? ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా స్పష్టం చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా చాలామంది రోజుకి నాకు వంద ఫోన్లు వస్తున్నాయి, కోవిడ్ టెస్ట్ చేసుకోవాలి మీరు చెప్పండి అని. ఎంతకైనా మనం అవకాశం ఉన్నోడు నాకు ఫోన్ చేస్తాడు, అవకాశం లేని వాళ్ళు నాకు ఫోన్ చేయరు.
అయినప్పటికీ వాళ్ళకి వచ్చిన పరిధిలోని డాక్టర్స్ వాళ్ళు they are doing their best. ఇంకంతకన్నా వాళ్ళకి వచ్చినవి వాళ్ళకి వచ్చిన సంఖ్య పరిమిత సంఖ్యలో వాళ్ళు టెస్ట్ చేయగలరు, కానీ ఎక్స్ట్రా they cannot test కదా. What can the doctors do? Doctors ఏమీ చేయలేరు. తక్షణమే బొబ్బిలిలోని ఒక పార్వతీపురం సాలూరు లాగా ఒక కరోనా కోవిడ్ టెస్టింగ్ సెంటర్ ఇమీడియట్గా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఎన్ని కేసులు, ఎక్కడ కేసులు, హోమ్ క్వారంటైన్ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలనైనా కొంత అప్రమత్తం చేయడం, అవన్నిటి మీద కూడా శ్వేతపత్రం విడుదల చేయాలి. రోజుకు రెండు సార్లు అయినా అవసరమైతే దీనికి ఒక స్పెషల్ సెల్ ఏర్పాటు చేసి, దీనికి ఒక స్పెషల్ విభాగం ఏర్పాటు చేసి ప్రజలకు తెలియ, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారండి. అవన్నిటినీ కూడాను మీరు దయచేసి అవన్నీ కూడా మీరు ప్రజలను చైతన్యపరచిన అవసరం ఉంది, పబ్లిక్ తెలియవలసినటువంటి అవసరం ఉంది, బాధ్యత తెలియపరచవలసిన బాధ్యత మీకు ఉంది. ఎన్ని లోటుపాట్లు ఇంతకు ముందు ఏదున్నా అవన్నీ కూడా మర్చిపోయి పూర్తి స్థాయిలో ప్రతిపక్ష పార్టీకి అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి, మీకు సహకరించడానికి రెడీగా ఉన్నారు. కానీ మరీ గాడి తప్పి ఇవాళ సిచ్యువేషన్ బర్స్ట్ అయిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా కాకుండా, ఒక బొబ్బిలి పట్టణ వాసిగా ఈ ప్రశ్నలు నేను సంధిస్తున్నాను. కాబట్టి దయచేసి ప్రజలకు ధైర్యం కల్పించవలసిన అవసరం ఉంది, టెస్టింగ్ పెంచవలసినటువంటి అవసరం ఉంది, టెస్టింగ్ సెంటర్ బొబ్బిలిలో ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది, క్వారంటైన్ సెంటర్స్ కూడా తక్షణమే పెంచి అదేవిధంగా మెడికల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ మీరు ఒక ఇరవై ఇరవై ఏళ్ళోడికి మీరు హోమ్ క్వారంటైన్ చెప్పి, ఒక ఎనభై ఏళ్ళ ముసలతనికి హోమ్ క్వారంటైన్ చెప్తే హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చి పరిస్థితి చేయి దాటిపోయి ఆక్సో మీరు ఆక్సిమీటర్స్ ద్వారా మీరు టెస్ట్ చేస్తున్నారా? అట్లీస్ట్ ఆ జాగ్రత్తలైనా మీరు చెప్పాలి కదా. సోషల్ మీడియా పేపర్లు చదివి అందరూ ఫాలో అవ్వరు కదా. డాక్టర్స్ దగ్గరికి వస్తే తప్పకుండా చెప్తారు. ఈ జాగ్రత్తలని ప్రజలను కూడా ఒకటికి పదిసార్లు జాగ్రత్త పరులు అప్రమత్తం చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలకి వాస్తవాలు చెప్పి ప్రజల్ని ఈ టైంలో కాపాడవలసినటువంటి అవసరం, బాధ్యత పాలకుల మీద ఉందని నేను ఈ వీడియో ద్వారా డిమాండ్ చేస్తున్నాను. మీకు ఏ విధంగా కావాలంటే మా తరపు నుంచి, ప్రజల తరపు నుంచి ఏ విధంగా కావాల్సిన ప్రజల మేలు గురించి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము సమర్థించడానికి, మా పూర్తి సహాయ సహకారాలు అందించడానికి, మీకు అవసరం ఉన్నా లేకపోయినా మేము అందించడానికి ప్రజల గురించి మేము సంసిద్ధంగా ఉన్నాం. అందులో రెండో డీవియేషన్ లేదు. నేను రాజకీయం చేయడానికి ఈ విషయాలు మాట్లాడట్లేదు. ప్రజలు, అనేక వర్గాల ప్రజలు ఇవాళ ఈ ప్రశ్నలు సంధిస్తున్నారు కాబట్టి, ఈ సమాలోచనలు ఉన్నాయి కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా మీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.